హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏమంటే, ఇప్పుడు గోల్డ్ కాస్ట్ వచ్చి డే బై డే రోజు రోజుకి పెరుగుతూ ఉంది కదండి. చాలామంది కొనలేము అని అనుకుంటున్నారు. నేను కూడా కొనండి కొనండి అని చెప్పకూడదని అనుకుంటున్నా. దానికి బదులుగా ఇన్ని రోజులు గోల్డ్ కొని సేవింగ్స్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్ కూడా చాలామంది గోల్డ్ పెడుతూ ఉన్నారు. దానికి బదులుగా ఇంకేమన్నా బెస్ట్ వే ఉందా, ఇంకా దేంట్లో అయినా మనం ఇన్వెస్ట్ చేయొచ్చా గోల్డ్లో చేసినట్లు? ఎందుకంటే గోల్డ్ రేటు ఇంత టాప్లో ఉంది, అందరి వల్ల కొనలేరు. సరే ఇంకెందులన్నా మనం ఇన్వెస్ట్ చేద్దామా అనుకునే వాళ్ళకి ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. ఏమంటే గోల్డ్ రేట్ వచ్చి వన్ ల్యాక్ దగ్గరకు వచ్చేసిందండి. తొందరలో వన్ ల్యాక్ అయింది. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ అప్పుడు ఎప్పుడైనా సరే గోల్డ్ రేటు సర్రని ఎక్కిద్దండి. దానికోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు, ఇంకా ఎంత పెంచుదామని చెప్పేసి. తర్వాత నెక్స్ట్ వచ్చి పెళ్ళిళ్ళ సీజన్ కదా. పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఎలా అయినా సరే ఎంత కాస్ట్ అమ్మినా, ఎంత రేటు హైలో ఉన్నా కూడా కొన్ని గోల్డ్ వస్తువులు అనేవి కొనే అవ్వాలి. దానికోసం ఆలోచించకుండా అప్పో చొప్పో చేసి లేని వాళ్ళు కొంటారు, ఉన్నవాళ్ళు కొనుక్కుంటారు, లేని వాళ్ళు ఎక్కడైనా అప్పైనా చేసి కొనాలి అని చెప్పేసి కొంటారు. ఇంతకుముందు ఫైవ్ ల్యాక్స్ పెట్టినట్లయితే మనకి ట్వంటీ సెవరెన్స్ వచ్చేదండి. ఆ తర్వాత ఫిఫ్టీన్ అయింది, టెన్ అయింది, ఇప్పుడు వచ్చి ఫైవ్ ల్యాక్స్కి ఫైవ్ సెవరెన్సే. ఇంకా మేకింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడింది అనుకోండి, ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఎలా తగ్గుతూ వచ్చింది చూసారండి. ఏం తగ్గుతుంది, రేటు కాదు, గోల్డ్ తగ్గుతూ వచ్చేసింది. ఇరవై సవర్లో నుంచి ఐదు సవర్లకు వచ్చింది. పదిహేను సవర్లు మనకి లాస్ అనమాట. ఇప్పుడు అంత కాస్ట్ అమ్ముతుంది. ఒక సవరన్ వచ్చి వన్ ల్యాక్ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు ఎలా కొంటారు చెప్పండి? గోల్డ్ని కొనగలరా? వన్ ల్యాక్ ఇచ్చి కొనగలరా? సరే పిల్లలు ఉన్నారు, ఏం చెయ్యాలి? ఇప్పుడు పెళ్ళిళ్ళు వచ్చేసినాయి, చాలామందికి పెళ్ళిళ్ళు చేస్తారు కదా. ఇప్పుడు పెళ్ళికి గోల్డ్ కావాలి, ఎలా కొనాలి అని చాలా బాధపడుతూ కష్టపడుతూ ఉన్నారండి. ఇంతకుముందు ఒక పది సవర్లు వేసేవాళ్ళు, ఇప్పుడు ఒక ఐదు సవర్లు వేస్తారు అంతే, ఇంకేం లేదు, తగ్గించేయాలి. కొంతమంది ఒప్పుకోరు, ఏంటి ఐదు సవర్ల, ఐదు సవర్లకి ఎవరు చేసుకుంటారు? ఏమంటే ఇతరుల పరిస్థితుల్ని కొంచెం అర్థం చేసుకోండి. ఇంతంత రేట్లు అమ్మితే సామాన్య ప్రజలు ఎలా ఎక్కువ ఎక్కువ వేసి పెళ్లి చేయగలరు చెప్పండి? చెయ్యలేరు. అలాంటప్పుడు మనం కూడా కొంచెం అబ్బాయి తరపులు కూడా అడ్జస్ట్ అవ్వడం మంచిది కదా. ఎక్కడి నుంచి తెస్తారండి చెప్పండి? పిల్లల్ని చదివించారు, దానికే ఎంతో ఖర్చు పెట్టారు, తెచ్చుకునే జీతాలే తక్కువ, ఇందులో దాచిపెట్టి దాచిపెట్టి ఏదో వాళ్ళ వల్ల అయింది దాచిపెట్టి చేస్తున్నారు. ఇంకా మనం ఎక్కువ డిమాండ్ చేస్తే ఎలా చెప్పండి? అందుకని కొంచెం మీ డిమాండ్స్ని తగ్గించుకోండి, వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోండి. ఇది నా రిక్వెస్ట్, సరేనా? ఇప్పుడు ఐదు సవర్లు, పది సవర్లు చేయించే వాళ్ళు ఐదు సవర్లకు వచ్చారు అంతే, మేము వేయలేము దానిపైన.
ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ సెవరెన్స్, ఇంతకుముందు టెన్ సెవరెన్స్ వచ్చేది, ఇప్పుడు రావట్లా అని చెప్పేసి బాధపడుతూ చేయిస్తున్నారు. పెద్ద పెద్దవి చేయించేవాళ్ళు చిన్న చిన్న వస్తువులు లైట్ వెయిట్ ఉండనే ఉంది కదా, అలాంటివి కొనిస్తున్నారు. ఇలా బాధపడుతూ ఉన్నారు. ఇంకా ఫ్యూచర్లో ఎలా కొంటాం గోల్డ్ చెప్పండి? లక్ష రూపాయలు పెట్టి ఎవరు కొంటారండి? అందరి దగ్గర లక్షలు ఉంటాయా? ఉండవు కదా. కష్టపడి పనిచేసే వాళ్ళు ఎలా లక్ష పెట్టి కొనిస్తారు? కొనలేరు. అందుకని ఇంకొంతమంది వచ్చేసి గోల్డ్ని ఒక ఇన్వెస్ట్మెంట్ కోసం కొనిపెట్టుకునే వాళ్ళు ఉన్నారు. అప్పట్లో కొనిపెట్టుకున్న వాళ్ళు ఇప్పుడు కోటీశ్వరులు అండి. ఎందుకంటే మంచిగా తక్కువగా ఉన్నప్పుడు నేను చెప్పాను కదా, ఐదు లక్షలు పెడితే ఇరవై సెవర్లు వచ్చేదని చెప్పాను కదా, ఫైవ్ ల్యాక్స్కి ట్వంటీ సెవరెన్స్ అన్నాను కదా. ఇప్పుడు చూడండి ఎక్కడ పోతుంది, అర్థమవుతుందా మీకు? వన్ సెవరన్ వచ్చి వన్ ల్యాక్ అంటే ట్వంటీ సెవరెన్స్ మీకు ట్వంటీ ల్యాక్స్. ఇలా కొని అప్పట్లో బాగా కొని పెట్టుకున్న వాళ్ళకి ఇప్పుడు మంచి కోట్లలో కూడా లాభం పొందే అవకాశం ఉంది. అప్పుడు మనకు తెలుసా ఫ్యూచర్లో గోల్డ్ వచ్చి ఇంత కాస్ట్ పోయిద్దని మనకు తెలుసా? తెలియదు. ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే ఈ thirty thousand two thousand twenty వన్లో నుంచి థర్టీ దాటిందండి. థర్టీ థౌజండ్ గబగబా పెరుగుతుంది, అక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడికి వచ్చి ఉందండి. ఇంకా పెరిగిద్ది, తగ్గల, ఇక్కడే వచ్చి ఆగిద్దని నేను చెప్పట్లా, ఇట్లా పోతూ ఉంది. అప్పుడే మనం కొంచెం జాగ్రత్త పడినట్లయితే, ఎంతో కొంత కొనిపెట్టుకున్నట్లయితే ఇవాళ మనకు బాగుండేది. ఇన్వెస్ట్మెంట్ కోసమైనా మన పిల్లల కోసమైనా. చూసుకుందాంలే చూసుకుందాంలే కొనొచ్చులే కొనొచ్చులే తగ్గిద్ది తగ్గిద్ది అని చూస్తూ గబగబగబా ఫిఫ్టీ థౌజండ్కి వచ్చి ఇప్పుడు చూడండి వన్ ల్యాక్కి వచ్చేసింది. ఏం చేస్తామని చెప్పండి? అందువలన ఏం చేస్తారంటే బాధపడకుండా ఎప్పుడు చెప్పేలానే మీకు బోర్ కొట్టచ్చు, కొంచెం కొంచెం మీ వలన అయింది. ఏం చెబుతున్నారంటే కొనండి, ఆపకండి, కొనండి, ఇంతంతైనా కొనండి. గోల్డ్ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తున్నారు ఇంతంతైనా కొని పెట్టుకోండి. కొని పెట్టుకున్నారంటే ఇప్పుడు ఫ్యూచర్లో మీరు లక్షాధికారులు కోటీశ్వరులు అవుతారు. అంత రేటుకు పోయిద్ది. వన్ ల్యాక్ అనుకుంటున్నాం కదా, దాన్ని మించి కూడా పోయిద్ది. అందుకని మీ శక్తికి తగినట్లు ప్రతి నెల కొంచెం కొంచెం కొని పెట్టుకోండి, కొని పెట్టుకోండి. ఇదే చెప్తున్నారండి, ఆపకండి, రేట్లను చూసి ఆపొద్దు. లక్ష ఇచ్చి ఒకేసారి మనం కొనలేము, కొంచెం కొంచెం కొనగలం కదా, ఐదు వేలకి పదివేలకి ఇలా కొనగలం కదా, లేకపోతే రెండు మూడు వేలకు కూడా కొనగలం కదా. అలా కొని పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే ఫ్యూచర్లో దాన్ని అమ్మేసినట్లయితే మీకు మంచిగా లాభాలు వస్తాయి అని చెబుతున్నారు. మరి మీ ఇష్టం అండి, నేను జస్ట్ చెప్తున్నా మీకు తెలియజేయాల్సింది. మీరు కొనే అవ్వాలని నేను ఎవరికి చెప్పడంలా. మళ్ళీ తగ్గినాయి అనుకోండి రేట్లు, కొంతమంది తగ్గిద్ది తగ్గిద్ది అంటున్నారు. తగ్గిద్దా? నాకేమో నమ్మకం లేదండి. నా వరకు ఫిఫ్టీ సిక్స్కి వచ్చిద్ది, ఫిఫ్టీకి వచ్చిద్ది అంటున్నారు. అలానే చెప్పారు, కొంచెం తగ్గింది, మళ్ళీ సర్రమని పైకి వెళ్ళిపోయింది. చూసారా, నేను ఎప్పుడు చెప్పేదే కదా, తగ్గినట్టు తగ్గి పెరిగిద్దండి, తగ్గదని చెప్తూనే ఉంటాను కదా. ఎన్నో సంవత్సరాలుగా ఇదే చెబుతున్నాను నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది. అందుకని మీరు ఏం చేస్తారంటే మీ వల్ల అయింది, మీకు ఇష్టమైనట్లయితే కొంచెం కొంచెం కొనిపెట్టుకోండి, సరేనా?
ఇంకా తర్వాత ఇప్పుడు గోల్డ్ కొనలేము, మా పరిస్థితి ఏంటి చెప్పండి? దానికి వేరే ఏదన్నా ఆప్షన్ ఉందా అంటే ఇంకొక వస్తువు ఉందండి. దాన్ని మనం పెద్దగా పట్టించుకోం ఆ వస్తువుని. ఎంతసేపటికి మన కళ్ళన్నీ డై దీని మీదే ఉంటుంది, గోల్డ్ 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 అనే ఉంటుంది. దాని పక్కనే ఒకటి ఉంటుంది వెండి అని, ఆ సిల్వర్. దాన్ని మనం పెద్దగా పట్టించుకోము. ఎందుకు పట్టించుకోము? దాని కాస్ట్ వచ్చి తక్కువగా ఉంటుంది, అందుకని మన కళ్ళకి అది కనిపించదు. తక్కువగా ఉంది కదా, చిన్న చూపు చూస్తూ ఉంటాం. ఈ పెరిగే దాని మీదే ఎప్పుడు మన దృష్టి ఉంటుంది, కానీ ఈ తక్కువ రేటు మీద ఉన్న వెండిని వెండి మీద మన దృష్టి పోదు. సరేనా? మనుషుల్లో కూడా అంతే కదండి. ఉన్న వాళ్ళని చూస్తే బాగా చూస్తారు, లేని వాళ్ళని చూస్తే చులకనగా చూస్తారు, పెద్దగా పట్టించుకోరు. అట్లానే ఇప్పుడు వెండికి గోల్డ్కి డిఫరెన్స్ అనమాట. చాలామంది చెప్తున్నారు మీరు విన్ వెండి కొని పెట్టుకోండి అని చెప్తున్నారు. నేను విన్న విషయాలు మీకు చెప్తున్నా, మీకు నచ్చినట్లయితే కొనుక్కోండి. ఎప్పుడు చెప్పినట్లే నేను చెప్పానని ఎందులో మీరు ఇన్వెస్ట్ చేయకండి. అందరూ పెద్దవాళ్లే, బాగా ఆలోచించండి, కనుక్కోండి, చెయ్యొచ్చా ఇందులో ఇన్వెస్ట్మెంటు, చేస్తే మనకి ఫ్యూచర్లో లాభాలు ఉంటాయా అని ఆలోచించండి. ఆలోచించి జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు తెలుసుకొని కొనండి. నేను చెప్పానని దిక్కండి. ఏం చెప్తున్నారు, నాకు నేను చూసి నేను విన్న విషయాల్ని మీకు షేర్ చేస్తున్నా. ఏం చెప్తున్నారంటే వెండి కొనుక్కోండి, వెండి కూడా ఫ్యూచర్లో సర్వని ఎక్కుద్ది రేటు. అప్పుడు ఇప్పుడు కొని పెట్టుకోండి. బాగా కొని పెట్టుకున్నారనుకోండి, ఇవి వెండితో మనం ఏం చేస్తాం, పూజ సామాన్లు, కాళ్ళకు పట్టాలు ఇలాంటివే యూజ్ చేస్తాం కదా. అలాంటివి కొనకండి, బార్ రూపాన కొనుక్కోండి. ఇందులో కూడా కాయిన్స్ కూడా ఉంటుందండి, కాయిన్స్ రూపాన్ని కూడా కొనుక్కోండి, పెట్టుకోండి, తీయకండి, అలానే ఉంచుకోండి. ఎప్పుడు నేను చెబుతాను కదా, ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ అలానే పెట్టుకున్నట్లయితే దాని రేటు ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ పెట్టి మనం కొన్నాం అనుకోండి ఎగ్జాంపుల్కి, ఫ్యూచర్లో టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కూడా అవ్వచ్చు. అప్పుడు మనకేమైంది, ఒక ఫైవ్ థౌజండ్ ఇచ్చి మనం కొన్నాం అనుకోండి, ఫ్యూచర్లో టెన్ థౌజండ్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది ఉంది. అప్పుడు మనకి ఫైవ్ థౌజండ్ లాభం కదా. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఇలా బార్ రూపాన కాయిన్స్ రూపాన కొని పెట్టుకోండి, జాగ్రత్తగా పెట్టుకోండి. పెట్టుకున్నట్లయితే బాగా పెరిగిన తర్వాత అమ్మేసి మీరు డబ్బు చేసుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ని మనం కొనలేకపోతున్నాం అయితే ఆపకండి, ఏదో కొంచెం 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 కొని పెట్టుకోండి, సరేనా? తర్వాత వెండికి వచ్చేయండి. వెండికి వచ్చి వీళ్ళు చెప్తున్నారు కొనుక్కోండి వెండి అంటున్నారు, చాలా రోజులుగా చెబుతున్నారు. నేను కూడా కొనలే ఇంతవరకు, ఉంటే కొందామని అనుకుంటున్నాను, సరేనా? వెండి కూడా కొంచెం కొంచెం కొని పెట్టుకుందాం అనుకుంటున్నా, కొనుక్కోండి, సరేనా? ఇట్లా కొని పెట్టుకున్నారు అనుకోండి, కొన కొంటాను కొనబోతున్నాను ఆలోచించి చేస్తాను. డబ్బుందా అంటే పుష్కలంగా డబ్బు లేదు, సరేనా? నా దగ్గర పుష్కలంగా డబ్బు ఉంది, లేదు డబ్బు లేదు, కొంచెం కొంచెం దాచిపెట్టి ఏదో మన ఖర్చుల్లో ఇచ్చే వాటిలో దాచిపెట్టుకొని కొనుక్కోవాలి. ఏదైనా ఎవరైనా అంతే కదండి. నేనేమన్నా జాబ్ చేస్తున్నానా నాకు మంచిగా థౌజండ్స్లో ల్యాక్స్లో రావడానికి? రాదు. యూట్యూబ్లో ఏమన్నా కొడుతుందా? చాలామంది అనుకుంటారు యూట్యూబ్లో బో లక్షల్లో వస్తుందని. మీ అందరికీ తెలిసిందే కదా, ఏం వ్యూస్ పోతుంది ఏం వస్తుందండి. నాకు దాదాపు నేను ఇందులో తీసుకొని చాలా నెలలు అయిపోయిందండి. మీకు తెలిసే ఉంటుంది కదా, వీడియోస్ పెట్టట్లా సరిగ్గా పోవాలా, అందువల్ల అందువలన దాచిపెట్టుకొని మనం ఏదైనా చెయ్యాలి. ఎవరికి డబ్బులు ఊరికే రావు కదా, కష్టపడితేనే వస్తాయి. అట్లా మీరు కూడా దాచిపెట్టుకొని వెండి కొని పెట్టుకోండి ఫ్యూచర్లో మీకు. అదే నేను చెప్పానని కాదు, మీరు ఆలోచించి. చాలామంది ఇప్పుడు వెండి కొనబోతున్నాం అంటున్నారు, అందుకని నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా ముందుగానే, సరేనా? మన వాళ్ళు అని నాకు తెలిసిన విషయాలు మీకు షేర్ చేస్తున్నా. దాన్ని అట్లానే గుడ్డిగా నమ్మకుండా ఆలోచించి ఒకటికి పదిసార్లు ఆలోచించండి, పది మందిని కనుక్కోండి. ఏదైనా చేసేటప్పుడు కనుక్కోవాలి, డబ్బులు కదా మరి. చేసి పెట్టుకున్నారంటే తీయకండి, అలానే ఉంచుకున్నారనుకోండి మీకు ఫ్యూచర్లో లాభాలు వస్తాయి. సరే, గోల్డ్ అంటే ఒక అవసరానికి మనం ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేదనుకోండి, అప్పు చేయాల్సి వచ్చింది. ఇష్టం ఉన్నోళ్ళు అప్పిస్తారు, లేకపోతే ఇవ్వరు, ఇంట్రెస్ట్కి కూడా ఇవ్వరు, లేదంటారు. అప్పుడు మనం ఏం చేయాలి? ఒక ఎమర్జెన్సీ కష్టపడుతూ ఉంటాం. ఈ గోల్డ్ ఉందనుకోండి, కళ్ళు మూసుకొని తీసుకెళ్ళి మార్వాడి షాప్లో ఇస్తే పెట్టుకొని, లేకపోతే బ్యాంక్లో ఇస్తే మనకు డబ్బు ఇస్తారు. ఈ గోల్డ్ ఉండటం వలన మనకు ప్రాబ్లం లేదనమాట. మనకి మంచి శక్తిని ఇచ్చిద్ది, అన్నీ ఇస్తుంది గోల్డ్. పెట్టుకున్నామా, మనం కావాల్సిన అమౌంట్ తెచ్చుకున్నామా, మళ్ళీ కొంచెం కొంచెం కట్టామా, తెచ్చుకుంటాం మళ్ళీ వస్తువుని. అందుకని మనల్ని ఆదుకుంటుంది గోల్డ్ అనేది. ఇప్పుడు ఆ గోల్డ్ ఎంత రేటు పెరిగితే ఎవరు కొంటారు చెప్పండి? కొనగలరా? సామాన్యుల వలన అవుతుందా? అవ్వదు. అందుకని ఏదో కొంచెం కొంచెం కొని పెట్టుకోండి, సరేనా? సరే, వెండి పెట్టుకుంటారా మార్వాడి షాపుల్లో? బ్యాంకులో వెండి పెట్టుకున్నట్టు నేను వినలా. మార్వాడి షాప్లో పెట్టుకుంటారా అంటే ఒక్కసారి నేను చూసింది మీకు చెప్తున్నా. ఒకళ్ళు చాలా ఎమర్జెన్సీ అంటే వాళ్ళ దగ్గర గోల్డ్ లేదు, కాళ్ళకు గజ్జలు ఉన్నాయి అన్నమాట, బాగా మందంగా పెద్దవి అన్నమాట. వాళ్ళ పిల్లలకి ఎవరికో హెల్త్ బాగాలేదని హాస్పిటల్కి చూపించడానికి కూడా డబ్బు లేకపోతే గోల్డ్ లేదని చెప్పి ఆ పాప, చిన్న పాపే, గజ్జలు తీసుకొచ్చారండి, కాళ్ళ పట్టాలు తీసుకొచ్చారు. మార్వాడి ఏంటమ్మా అంటే, లేదండి ఇట్లా పాప ఒంట్లో బాగాలేదు, వేరే దారి లేదు, పెట్టుకొని ఇవ్వండి అంటే తీసి పెట్టుకున్నాడు ఆయన. అక్కడ ఆయన దగ్గర జాలి అనేది కూడా ఉంది. పాప ఎమర్జెన్సీకి వచ్చారు ఇద్దామని, మరి అందరూ పెట్టుకుంటారు నాకు తెలియదు. ఆయన తీసి పెట్టుకున్నాడు. అదే మేము ఎప్పుడు రెగ్యులర్గా వెళ్తాం కదండి ఒక చిన్న షాప్ అని, ఆయన తీసి పెట్టుకున్నాడు. పెట్టుకొని ఎంత ఇస్తే వాళ్ళ ఇంకొంచెం ఇవ్వండి ఎక్కువ వేసి అంటే ఇచ్చేశాడు. తీసుకొని వెళ్ళారు. అప్పుడు నేను అనుకున్నా, ఓహో వెండి కూడా పెట్టుకుంటారా మార్వాడి షాప్లో అంటే, గోల్డ్కి ఇచ్చినంత మనీ ఇవ్వరు కదండి వెండికి, అయితే ఇస్తున్నారు. అయితే బ్యాంకులన్నీ వెండి పెట్టినట్టు నేను వినలా, గోల్డే పెడతారు. అలా కూడా యూజ్ చేసుకుంటున్నారు, చేసుకొని డబ్బు తీసుకెళ్తున్నారు. అందువలన మనం భయపడక్కర్లేదు. వెండి కూడా కొంచెం కొంచెం కొని పెట్టుకోండి. అలానే ఇంకోటి మీరు ఆలోచించాలి, నాకు తెలిసిన విషయం మీకు చెప్తున్నా. ఒకసారి నేను ఏదో సామాను కొనటానికి వెళ్ళానండి, టీ నగర్ వెళ్ళాను. ఈ అల్యూమినియం సామాను అలాంటివి కొనటానికి వెళ్ళినప్పుడు, కడాయి అలాంటివి కొనటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక బోర్డు తగిలిచ్చారు. ఆ బోర్డులో లైన్గా రాశారనమాట. ఆ లోహం పేరేదో నేను మర్చిపోయానండి, ఇంకోసారి మెటల్ దాని పేరు మర్చిపోయా, ఇంకోసారి వెళ్ళినప్పుడు చూసి మీకు చెప్తాను. అది ఫస్ట్ ప్లేస్లో ఉంది.
సెకండ్ ప్లేస్లో వచ్చి కాపర్ రాగి ఉంది. థర్డ్ ప్లేస్లో వచ్చి ఇత్తడో ఏదో ఉందండి. తర్వాతే అల్యూమినియం, స్టీల్ ఇలా వస్తున్నాయి. వాటి ఒక కాస్ట్ కిలోకి ఇంత ఇస్తాం అని చెప్పేసి అక్కడ వేశారు బోర్డులో. చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. ఆ పైన వేసిన దాని పేరు నాకు గుర్తులేదు, నేను ఈసారి వెళ్ళినప్పుడు చూసి మీకు చెప్తాను. దానికి అంత రేట్ ఇస్తున్నారు. అప్పుడు మనం ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి. ఎంతసేపటికి మనం ఏం చేస్తాం, గోల్డ్ సిల్వరు గోల్డ్ సిల్వర్ ఇలానే ఆలోచిస్తాం. అవి కూడా కాకుండా కొన్నిటికి మనకు మనీ బాగా దొరికిద్ది అనే విషయం అప్పుడే నాకు తెలిసిందనమాట. ఆహా, మనకు తెలియదు ఎన్ని రోజులు ఇంత రేటుకు తీసుకుంటారా, ఇది మనం కొని యూజ్ చేసేసి మళ్ళీ వద్దని ఇస్తే ఒక కిలోకి ఇంత మనీ అని వేసారండి. మనం ఇత్తడి స్టీలు ఇవే చూస్తూ ఉంటాం ఎంతసేపటికి. అప్పుడు చూస్తే నెంబర్ వన్ వచ్చి అది, నెంబర్ టూ వచ్చి కాపర్. అప్పుడు ఏం అర్థం అవుతుంది మనకి ఇక్కడ? కొంచెం బుద్ధిశాలితనంగా ఆలోచిస్తే అలాంటి లోహాలు కూడా మనం కొంచెం కొంచెం అమౌంట్ ఉన్నప్పుడు కొనిపెట్టుకున్నాం అనుకోండి, చేరుతూ ఉంటుంది. పోయే కొద్దీ వాటి ఒక రేట్లు కూడా పెరుగుతూ ఉంటాయి కదా. కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మనం అన్నీ ఇవన్నీ ఇచ్చేసామనుకోండి, మనకు అక్కర్లేదు, మనం పెద్దగా యూజ్ చేయం ఇవన్నీ అనుకున్నప్పుడు ఇచ్చేసినప్పుడు మనకి మంచి అమౌంట్ రిటర్న్ వచ్చింది కదా. రాగి వస్తువులకు కూడా మంచిగా రేట్ వేసి ఇస్తున్నారండి. మనం యూజ్ చేసిన తర్వాత ఇస్తే ఒక కిలోకి ఇంత అని ఇస్తున్నారు, మంచిగా ఇస్తున్నారు. అప్పుడు మనం ఏం చేయాలి, అలాంటి వస్తువులను కూడా కొనిపెట్టుకోవచ్చు ఒకటి ఉంది అని అప్పుడే నాకు అనిపించింది. కొనిపెట్టుకున్నట్లయితే ఫ్యూచర్లో వీటి రేట్ ఎక్కడో పెరిగిద్ది, మనం కొన్న దానికంటే కూడా ఎక్కువ అయిపోయింది. అప్పుడు మనం సేల్స్ చేస్తే మంచి లాభాలు వస్తాయి. ఇలా చాలామంది బిజినెస్ మైండ్తో ఆలోచించి అలాంటి వస్తువులు కూడా కొంతమంది కొంటున్నారండి. ఎందుకు ఇంతంత కొంటున్నారంటే ఒక తెలిసిన వాళ్ళు చెప్పారు, ఇది మేము ఇంట్లో యూజ్ చేయడానికి కాదు, ఫ్యూచర్లో మా పిల్లలకి యూజ్ అయ్యిద్ది, దీన్ని ఇచ్చేసి మనీగా చేసుకుంటారు. చూడండి ఎంత ఆలోచిస్తున్నారు. అలా చూసి ఏవి ఎక్కువ రేటు పోతాయి అవన్నీ కొనిపెట్టుకుంటున్నారండి. అలా కూడా మనం చేయొచ్చు. మనకి మనీ కావాలి, మంచిగా మనం ఒక దాంట్లో తక్కువ రేట్లో వేసి ఇన్వెస్ట్మెంట్ చేసి తక్కువగా ఎక్కువ లాభాలు సంపాదించాలంటే ఇలా అన్నీ చేయొచ్చు అనమాట. అందుకని గోల్డ్ రేట్లు ఎక్కువగా ఉందని బాధపడకండి. మన వల్ల అయినంత వరకు మనం కొనగలం, వల్ల కానప్పుడు గమ్మున ఉండటమే మంచిది. అందుకని గమ్మున ఉండకుండా చిన్న చిన్నగా కొనిపెట్టుకోండి, సరేనా? కొద్ది కొద్దిగా మన వల్ల అయినంత వరకు కొనిపెట్టుకోండి. గోల్డ్ కావాల్సి వచ్చింది పిల్లలకి కదా, అందుకని. అలానే మీకు ఇష్టం ఉన్నట్లయితే ఆలోచించి సిల్వర్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోండి. అడిగి ఎవరినన్నా బాగా తెలిసిన వాళ్ళని అడిగి ఇన్వెస్ట్ చేసుకోండి. ఫ్యూచర్లో దాని ఒక రేట్లు కూడా పెరిగిద్దా అని చెప్తున్నారు. ఇదే ఈరోజు వీడియో మీకు తెలియజేయాలనుకున్నాను. చాలామంది ఎందుకంటే గోల్డ్ చుట్టే తిరుగుతూ ఉంటారు, మిగిలిన వాటిని పట్టించుకోరు, అందుకని చెప్తున్నాను, సరేనా? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా చూడండి, సపోర్ట్ చేయండి. సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజులో కూడా మంచి మంచి టాపిక్స్ వస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.